హలో అండి, ఈరోజు చికెన్ కర్రీ సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నా. ముందుగా పెద్ద సైజు ఆనియన్స్ 4 కట్ చేసి సన్నగా ఉంచుకోవాలి, లేదంటే గుజ్జులా కూడా చేసుకొని ఉంచుకోవచ్చు. 2 పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు వేసి ముందుగా ఒక నాన్ స్టిక్ గిన్నెని పెట్టుకున్నాను నేను. మీ దగ్గర నాన్ స్టిక్ గిన్నె అందుబాటులో లేకపోతే అడుగు మందం ఉన్న గిన్నె ఏదైనా పెట్టుకొని దాంట్లోకి 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఆయిల్ని బాగా వేడిగా అవ్వనివ్వండి. ఎంతో సింపుల్గా తయారవుతుంది ఈ చికెన్ ఇగురు రెసిపీ. కొంతమందికి చికెన్ కర్రీ నచ్చదు, ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునేది కాకుండా ఇలా సింపుల్గా ప్రయత్నం చేసి చూడండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేవు, మసాలాలతో పని లేదు, చాలా సింపుల్గా తయారైపోతుంది చికెన్. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి వీటిని మనం దోరగా వేగనిద్దాం. ఉల్లిపాయ పచ్చిమిర్చిని దోరగా వేగనిచ్చి ఈ కర్రీలోకి ఉల్లిపాయ మనకి గ్రేవీని ఇస్తుంది కాబట్టి ఉల్లిపాయలు కొంచెం ఎక్కువే వేసుకోవాలి. ఇవి 4-5 ఉల్లిపాయలు ఉంటే నేను కేజీ చికెన్కి చూపిస్తున్నాను. ఈ ఆనియన్స్లోకి, ఈ ఉల్లిపాయల్లోకి 2 టమాటాలు కూడా కలిపి మెత్తగా మిక్సీ కూడా పట్టుకోవచ్చు. పచ్చిమిర్చి కూడా వేసి అది కూడా ఇంకా బాగుంటుంది గ్రేవీ లాగా. కానీ ఇప్పుడు నేను కట్ చేశాను సన్నగా, అలా కూడా చేసుకోవచ్చు ఈ రెసిపీని. ఉల్లిపాయల్ని మనం దోరగా వేగించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చినప్పుడు మనం ఉల్లిపాయల్ని ముందుగా మనం కడిగి ఉంచుకున్న చికెన్ని వేసేసేయాలి. చికెన్ని మనం ముందుగానే కడిగి ఉంచుకున్నాను. ఇందులో ఎటువంటివి వేయలేదు నేను, ఉప్పు పసుపు అలాంటివి ఏమీ వేయలేదు. ఉట్టి చికెన్ని మాత్రం కడిగి పక్కన పెట్టి ఉంచుకున్నాను. చికెన్ మిశ్రమాన్ని మనం బాగా కలిగి తిప్పుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి చికెన్ని మనం బాగా దీంట్లో మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మనం బాగా చికెన్కి ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా కలిసే విధంగా కలిగి తిప్పుకోవాలి.
ఇలా ముందుగా నేను కడిగి పక్కన పెట్టుకున్నాను ఆ చికెన్ని. ముందుది వెనక, వెనకది ముందు యాడ్ అయింది, ఏమనుకోవద్దు. ఇప్పుడు ఇందులోకి అల్లం, వెల్లుల్లి, ఉప్పు, కారం, పసుపు అన్నీ కలిసి మిక్స్ చేసుకొని కొంచెం ఆ వాటర్ ఎగిరేదాకా ఉంచుకున్నాను. ఆ వాటర్ ఎగిరిపోయి మూత పెట్టి వాటర్ని కూడా దగ్గరగా ఎగిరిపోయేదాకా ఉంచుకుంటే చూడండి, ఎంతో రుచిగా ఉండే చికెన్ ఇగురు మసాలా కర్రీ రెడీ. ఇప్పుడు నేను కొబ్బరి, ఎండు కొబ్బరి మిక్సీ పట్టుకొని వేస్తున్నాను. మీకు ఇష్టం ఉన్న వాళ్ళు పచ్చి కొబ్బరిని కూడా వేసుకోవచ్చు, మనం గుజ్జు కావాలి అనుకుంటే. ఎండు కొబ్బరి వేసి మనం ఇప్పుడు గరం మసాలా కూడా వేసుకొని మనం వాటర్ అంతా ఎగిరిపోయేలా చికెన్ని బాగా దగ్గరగా ఉడికించుకున్నామండి. చూడండి, కొంచెం గ్రేవీగా తిక్కుగా ఇగురులాగా చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి ప్రయత్నం చేయండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది. చికెన్ ఇగురు కర్రీ. కొత్తిమీర వేసుకొని కొంచెం ఆ మసాలా, కొబ్బరి పచ్చిదనం వాసన లేకుండా దీన్ని ఎక్కువగా కలపకూడదండి. మా ఆల్రెడీ చికెన్ బాగా ఉడికిపోయింది కాబట్టి కొంచెం మెల్లిగా కలుపుకొని రెడీ అయిపోయిందండి. ఎంతో రుచిగా ఉండే చికెన్ ఇగురు కర్రీ.